సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులు గనుల వేలం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో కదం తొక్కారు.
కార్మికులు గనులు, ఓసీపీలు, డిపార్ట్మెంట్లపై నల్ల బ్యాడ్జీలు ధరించి గనుల వేలాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. కార్మికులు మరోసారి ఉద్యమంలోకి దిగారు. శ్రీరాంపూర్ ఎస్ఆర్పి 3 గనిపై మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కె సురేందర్ రెడ్డిలు గనిపై కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ఆందోళనలో పాల్గొన్నారు. అనంతరం బ్రాంచ్ ఉపాధ్యక్షుడు పెట్టెం లక్ష్మణ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పానగంటి సత్తయ్యలతో కలిసి SRP 3 manager Santosh Kumar కు గనుల వేలాన్ని నిలిపివేయాలని కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. శ్రీరాంపూర్ ఓసీపీపై టీబీజీకేఎస్ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి బండి రమేష్, ఇన్ఛార్జి సుధాకర్, భాస్కర్ రావు, లక్ష్మీనారాయణ, వినోద్ కుమార్, ఆర్కే 5 గనులపై ఇన్ఛార్జి దుర్గం రవి, ఇందారం ఓసీపీ గనిపై ఇన్ఛార్జి రత్నాకర్ రెడ్డి, గోపాల్, రవీందర్, ఆర్కే 7 గనిపై రాజునాయక్, బిర్దు శ్రీనివాస్, ప్రతాప్, ఆర్కే న్యూటెక్ గనిపై ఎండి లాలా, ఉప్పాల సంపత్, ఎస్ఆర్పి 1 గనిపై గోనెస్వామి, ఆర్కే 6 గనిపై కేంద్ర చీఫ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి పొగాకు రమేష్, ఆర్గనైజర్ అన్వేష్ రెడ్డి, ముత్యాల రమేష్, గని ఇన్ఛార్జ్ గొర్ల సంతోష్, ఎస్ఆర్పి 3పై ఉత్తేజ్ రెడ్డి, సాదుల భాస్కర్ రెడ్డి, వెంకట్రెడ్డి, ఏరియా స్టోర్లో ఇన్ఛార్జ్ ఇసంపల్లి ప్రభాకర్ల ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి గనుల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఆందోళన నిరసన తెలిపి అధికారులకి వినతి పత్రాలు అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, టీబీజీకేఎస్ అధ్యక్షుడు రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డిలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బేషరతుగా గనుల వేలాన్ని నిలిపివేసి సింగరేణికి గనులు అప్పగించాలని డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి హోదాలో రామగుండంకి వచ్చి మోడీ సింగరేణి గనులను ప్రైవేటీకరణకు చేయమని అధికారం మాకు లేదని స్పష్టం చేశారని పేర్కొన్నారు.
గనుల ప్రైవేటీకరణ, బొగ్గు బావుల యాక్షన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఎంటైర్ సింగరేణి అన్ని బావులలో నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆనాడు మరి కేసీఆర్ గారు, గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం మరి బొగ్గు బ్లాకులు యాక్షన్ చేసినప్పుడు ప్రభుత్వం చాలా గట్టిగా పోరాటం చేయడం కాకుండా సింగరేణి కార్మికులు ఆనాడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో అనుకోండి, మిగతా కార్మిక సంఘం అందరూ కలిసి కూడా ఆనాడు సమ్మె చేసే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఒక సందర్భంలో ప్రధానమంత్రి గారు ఎన్టీపీసీకి వచ్చినప్పుడు సింగరేణి మేము ప్రైవేటీకరణ చేయమనే మాట కూడా అన్నమాట. ఇప్పుడు డిమాండ్ అల్లా, కార్మికుల డిమాండ్ అల్లా సింగరేణి కొత్త బావుల కోసము సింగరేణి సంస్థ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సర్వే చేసి కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపినప్పుడు సింగరేణి సంస్థకే ఇవాళ సింగరేణి సంస్థ అన్ని విధాల హక్కు అన్ని విధాల వాళ్ళకు మ్యాన్ పవర్ ఉంది కాబట్టి మాకే ఇవ్వాలని ఈరోజు సింగరేణి కార్మికులు కోరుతున్నారు, మేమంతా కోరుతున్నాం. ఈ సందర్భంలో ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వం, మరో దిక్కు రాష్ట్ర ప్రభుత్వం, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కలిసి యాక్షన్ చేయడం అనేది మరి సింగరేణి కార్మికులకు భవిష్యత్తులో ఎంతో ఇబ్బంది కలుగుతున్న సందర్భాలు. ప్రైవేటీకరణ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా డిమాండ్ అల్లా దాదాపు 10 ఏళ్ల కింద ఏదో 42,000 మంది కార్మికులు ఉన్నారు. సింగరేణి నాయకత్వం, మన సింగరేణి ఆనాడు కేసీఆర్ నాయకత్వంలో, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ నాయకత్వంలో 1-2 వేలు తగ్గి ఇలా అదే 40,000 మంది కార్మికులు అంటే దానికి కారుణ నియామకాలే కారణం. మరి ఇలా యువత ఎంతోమంది భవిష్యత్తు ఉంది, మరి మీరందరూ రిటైర్ కాబోతున్నారు. ఇది మీ సంస్థ, ఇది మీ పట్టుదల, ఏదో నాయకుల కోసం కాదు. ఇలా బీఆర్ఎస్ పార్టీకో తర్వాత తెలంగాణ బొగ్గు అని కార్మిక సంఘానికి మాకు దాని మీద శ్రద్ధ ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ ఇది కార్మికులకు మేలు జరిగే కార్యక్రమం. దీనిలో పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మీరంతా కలిసికట్ట ఉండే కార్యక్రమం చేపట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఆపుదల చేయాలి. ఒకవేళ బ్లాకులు ఇచ్చే సందర్భంలో నామినేషన్ పద్ధతిలో సింగరేణి సంస్థకి ఇవ్వాలి. సింగరేణి సంస్థ చాలా బలమైన సంస్థ, అన్ని హంగులున్న సంస్థ, బొగ్గును వెలికితీసే సంస్థ, అంత సమర్థం గల ఈ సింగరేణి సంస్థ ఉంది కాబట్టి దీనికి ఇవ్వాలని ఈరోజు ఒక దిక్కు పార్టీ పరంగా, ఒక దిక్కు కార్మిక తెలంగాణ బొగ్గు అని కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈరోజు సింగరేణి వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపడం, 3వ తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మల దహనం చేయడం, 6వ తారీఖున జిఎం ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతి పత్రం సమర్పించడం, 9వ తారీఖున గోదావరి ఖని చౌరస్తాలో పెద్ద ఎత్తున మహాధర్నా చేసి దానికి BRS party working president KT Ramarao గారిని, అలాగే ప్రజాప్రతినిధులని, మాజీ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కానీ మా బ్లాకులు మాకే ఇవ్వాలని వినతి పత్రం ఇస్తూనే మొన్న జరిగేటువంటి 10వ రౌండ్కు అక్కడ ఓపెనింగ్కి అతిథిగా వెళ్ళినటువంటి భట్టి విక్రమార్క గారు అయితేంది, లేదా యాజమాన్యానికి మీరు కూడా వేలంలో పాల్గొండని చెప్పేటువంటి విషయం అయితే ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి ఆలోచించమని కార్మిక వర్గాన్ని కోరుతాం. అలాగే ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీలు కూడా యాజమాన్యానికి మీరు వేలంలో పాల్గొంటేనే బాగుంటుంది అనేటువంటి చెప్పి యాజమాన్యం ప్రభుత్వానికి చెప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసింది. మనం పేపర్ల ద్వారా చూసాం. ఉత్పత్తి లక్ష్యంగానే పనిచేసేటువంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే, కార్మికులను వాళ్ళను పోల్చినట్లయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కార్మిక వర్గం ఆలోచించాలి. వేలంలో పాల్గొని ఆ వేలంలో మనకు ఆ బ్లాక్ రాకుంటే ప్రైవేటు వ్యక్తులకు వచ్చినట్లయితే, మన పాత బావులన్నీ మూసుకుపోయినట్లయితే, కొత్త బావులన్నీ ప్రైవేట్ వ్యక్తులకు వచ్చినట్లయితే సింగరేణి ఉంటుందా? సింగరేణి మనుగడ ఉంటుందా? అస్తిత్వం ఉంటుందా? ఉద్యోగాలు ఉంటాయా? జీతభత్యాలు ఉంటాయా? వేజ్ బోర్డులు ఉంటాయా? బోనసులు ఉంటాయా? ఇవన్నిటిని కూడా ఆలోచించినటువంటి తరుణం వచ్చింది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అయితేంది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అయితేంది, ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని అడ్డుకోవాలి.